మీలో ఎంతమంది ప్రతిరోజు మీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు? మేము మా గురించే ప్రార్థన చేసుకోమండి, ఇంకా మా బిడ్డల గురించి ఏం ప్రార్థన చేస్తాం అని అంటారా? ప్రార్థించే తల్లులు ఈ ప్రపంచానికి గొప్ప ఆశీర్వాదకరం. దేవుని చేతుల్లో బలంగా వాడబడిన గొప్ప గొప్ప దైవ సేవకుల రక్షణ వెనక వారి తల్లిదండ్రుల ప్రార్థన ఎంతో ఉందండి. సెయింట్ అగస్టిన్ అన్నాడు, నా తల్లి చేసిన కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో నేను ఈ లోకం నుంచి దేవుని రాజ్యానికి కొట్టుకుని వచ్చాను అని చెప్పేసి అన్నాడు. ఇంగ్లాండ్ దేశంలో తనదైన శైలిలో గొప్ప ఉజ్జీవ జ్వాలలు రగిలించిన జాన్ వెస్లీ తల్లి సుసనా వెస్లీ గొప్ప ప్రార్థనా యోధురాలు. ఆమెకు 19 మంది బిడ్డలుంటారు. ఆ 19 మందిలో 10 మంది చనిపోతే మిగిలిన 9 మంది కొరకు ప్రతిరోజు ఆవిడ ఒక్కొక్క బిడ్డ కొరకు ఒక్కొక్క గంట, అంటే రోజుకి 9 గంటలు వారి బిడ్డల గురించి ప్రార్థన చేసేదండి. రేపటి తరానికి మీ బిడ్డలు గొప్ప ఆశీర్వాదకరంగా మారాలి అనంటే మీరు ముందు ప్రార్థనా పరులుగా మారాలి. అమెరికా దేశంలో డోనా మెగ్రాత్ అనే ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె అమెరికాలోని కాలిఫోర్నియాలోని నివసిస్తూ ఉండేది. ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి ఇద్దరంటే ఆమెకు చాలా ఇష్టం. వారు ఇరువురు కూడా తనకు దూరంగా ఉద్యోగాలు చేస్తూ ఉండేవారు. కొన్ని వందల కిలోమీటర్లో వారు ఇరువురు కూడా చెరొకరు చెరొక దిక్కున ఉద్యోగాల నిమిత్తం నివాసం ఉంటూ ఉండేవారు. డోనా ప్రతిరోజు వారి ఇరువురు కొరకు ప్రార్థిస్తూ ఉండేది. వారు ఎక్కడున్నా సరే క్షేమంగా ఉండాలని, దేవుని కాపుదల వారికి ఉండాలని, దేవునిలో వారు ఉండాలని ప్రతిరోజు వారి గురించి కొన్ని గంటలు ఆవిడ ప్రార్థిస్తూ ఉండేది. ఒక్క రోజు కూడా ఆమె స్కిప్ చేసేది కానే కాదు. అలా ఎన్నో సంవత్సరాలు వారి గురించి ప్రార్థన చేసిందండి. వారు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని చెప్పేసి, దేవుని కాపుదలలో ఉండాలని చెప్పేసి కొన్ని సంవత్సరాలే డోనా వారి గురించి ప్రార్థన చేసింది. వారి ఇరువురు కుమారులు ఆమెకు ఒకరోజు ఫోన్ చేసి, మేము పలానా రోజున ఇంటికి రాబోతున్నాం అని చెప్పినప్పుడు ఆమె సంతోషించింది. రేపు వారు ఇంటికి రాబోతున్నారు అని తెలిసిన డోనా దానికి ముందు రోజే ప్రార్థనలో ఉండటం ప్రారంభించింది. వారు ప్రయాణమై వస్తూ ఉన్నారు కాబట్టి వారు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని చెప్పేసి ఆ రోజంతా ప్రార్థనలో కూర్చొని భారంతో వారి గురించి ప్రార్థిస్తూ ఉండేది. ఆమె ప్రార్థిస్తూ ఉన్న సమయంలో సడన్గా యేసుక్రీస్తు ప్రభువే ఆమె ముందు ప్రత్యక్షమవుతాడండి. తెల్లని వస్త్రములు ధరించి బంగారపు కురులు లాంటి కురులు ఆయన కలిగి ఉండి ఆమె ముందు ప్రత్యక్షమై ఆమె దగ్గరకు వస్తూ ఉంటే ఆమె ఆయన్ను చూసి ఆశ్చర్యానికి గురైద్ది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిద్ది. యేసుక్రీస్తు ప్రభు మెల్లగా ఆమె దగ్గరకు వచ్చి తన మెల్లని మధురమైన స్వరంతో ఆమెతో ఎలా అంటాడు, డోనా, ఎన్నో సంవత్సరాలుగా నీవు నీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా, వారు ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని.
వారి దేవుని కాపుదలలో ఉండాలని, వారిని కాపాడమని ఎన్నోసార్లు నువ్వు నాకు విజ్ఞాపన చేసావు కదా, ఇదిగో నేను నీ బిడ్డలను కాపాడుతున్నాను, నీ బిడ్డల పక్షమున నేనున్నాను, నీ బిడ్డలు నా సంరక్షణలోనే ఉన్నారు అని తెలియజేయడానికే ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చి ఉన్నాను. నీ ప్రార్థనలన్నీ కూడా నేను విన్నాను, నువ్వు ప్రార్థించిన ప్రతిసారి నేను నీ దగ్గరే ఉన్నాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు ఆవిడకి చెప్పినప్పుడు ఆమె ఆశ్చర్యానికి గురైద్దండి. యేసుక్రీస్తు ప్రభు ఆ మాటలన్నీ ఆమెకు చెప్పి, డోనా, ఇప్పుడు మనం ఇద్దరం కలిసి ప్రార్థిద్దామా అని తనను ప్రార్థించమని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుతో కలిసి ప్రార్థిస్తూ ఉంది ఆవిడ. యేసుక్రీస్తు ప్రభుతో కలిసి ప్రార్థించి ఆమెననే లోపే యేసుక్రీస్తు ప్రభు ఆమె యొద్ద నుంచి వెళ్ళిపోతాడండి. మరలా ఆమె ఆ అనుభవం గురించి ఎన్నోసార్లు ప్రార్థన చేసిద్ది, కానీ మరలా ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆమెకు ప్రత్యక్షం అవడం. అటువంటి అనుభవం మరలా తను తన జీవితంలో ఎప్పుడు కూడా పొందుకోదండి. గమనించండి, పరిశీలన చేయండి ప్రియమైన దేవుని పిల్లారా. తన బిడ్డల కొరకు ఎన్నో సంవత్సరాలుగా మానక ప్రార్థన చేస్తూ ఉన్న ఆ సహోదరి ప్రార్థన విన్నాను, ఆ సహోదరి పక్షమున నేను ఉన్నాను, నీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వడానికే నేను నీ యొద్దకు దిగి వచ్చాను అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువే ఆమె యొద్దకు వచ్చాడండి. మన ప్రార్థనలో ప్రతిదీ యేసుక్రీస్తు ప్రభు వింటాడండి. ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీలో కూడా ఎంతోమంది మీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు రక్షించబడాలని, వారు మారుమనసు పొందాలని, వారు దేవుణ్ణి తెలుసుకోవాలని, వారు లోకం నుంచి విడుదల పొంది దేవుని రాజ్యానికి వారసులు కావాలని ఎన్నో సంవత్సరాలుగా మానకుండా ప్రార్థన చేస్తూ ఉన్నారు కదా. మీరు ప్రార్థించే కొలది వారు మరింతగా చెడిపోతూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీలో ఎంతోమంది ప్రతిరోజు మీ బిడ్డల గురించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే వినండి, మీరు మీ బిడ్డల గురించి చేసే ప్రతి ప్రార్థన యేసుక్రీస్తు ప్రభు వింటున్నాడండి. మీరు చేసే ప్రతి ప్రార్థన నేరుగా ఆయన సన్నిధికి చేరుతుంది అన్న సంగతిని మీరు ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. ప్రార్థన చిన్నదైనా పెద్దదైనా అది నేరుగా దేవుని సన్నిధికి చేరుతుంది. అది దేవుని సింహాసనాన్ని చుట్టుముడుతుంది. అది ఆయన ఉన్న చోటుకి నేరుగా చేరుతుంది అనుటలో ఏమాత్రం సందేహం లేనే లేదు. నువ్వు చేసిన ప్రతి ప్రార్థన ఆయన విన్నాడు. ఏదో ఒకరోజు అద్భుతమైన రీతిలో, ఆశ్చర్యకరమైన రీతిలో నీ ప్రార్థనలకు సమాధానం ఇవ్వటానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. నీ బిడ్డల గురించి నువ్వు బాధపడాల్సిన అవసరం లేనే లేదు. మనం కూడా డోనాలాగా ప్రతిరోజు మన బిడ్డల గురించి ప్రార్థించబద్ధులమై ఉన్నాము. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఎంతకాలమైంది మీరు మీ బిడ్డల గురించి ప్రార్థన చేసి? అసలు మీరు మీ బిడ్డల గురించి ప్రార్థిస్తూ ఉన్నారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు లేచి రేయి మొదటి జామున లేచి నీళ్లు కుమ్మరించినట్లు నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించు అని చెప్పేసి దేవుని వాక్యంలో రాస్తుందండి.
ఉదయాన్నే నీళ్లు కుమ్మరించినట్లుగా నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించు అని దేవుడు అంటూ ఉన్నాడు. మీలో ఎంతమంది మీ బిడ్డల నిమిత్తం దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నారు? దేవుని నామంలో మానక ప్రార్థన చేస్తూ ఉన్నారు? ఎందుకు దేవుడు మీకు బిడ్డలనిచ్చాడో తెలుసా? రాబోయే తరాలకు మీ బిడ్డలు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండాలని, రాబోయే తరాలకు దేవుని మహిమను కనబరిచేవారిగా ఉండాలని, దేవుని శక్తిని ఈ భూప్రపంచంలో చూపించేవారుగా ఉండాలని దేవుడు మీకు బిడ్డలనిచ్చాడండి. మీ స్వార్థాల కోసం మీరు పెంచుకోవటానికి, మీ స్వార్థాల కోసం మీరు ఉపయోగించుకోవడానికి కాదు దేవుడు మీకు బిడ్డలనిచ్చింది. మీ బిడ్డలు రేపటి తరాలకి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఈరోజు మీరు గొప్ప ప్రార్థనా పరులుగా మారాలి. ఈ సమాజానికి దేవునికి ఉపయోగపడే వారుగా మీ బిడ్డలు ఉండాలంటే ముందు మీరు ప్రార్థనా యోధులుగా మారాలి అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. సమయం దొరికిన ప్రతిసారి మీరు మీ బిడ్డల గురించి ప్రార్థించండి. ప్రార్థనాహీనులుగా మీరు ఉండొద్దు. ప్రార్థన విషయానికి వస్తే ఎన్నడూ కూడా విరమించొద్దు. మీరు చేసే ప్రతి ప్రార్థన దేవుడు వింటున్నాడు. వాటికి సమాధానాలు ఇవ్వటానికి ఆయన అత్యంత సిద్ధంగా ఉన్నాడు అన్న సంగతి మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.